స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ గురువారం మొదలైంది. నామినేషన్లు గ్రామాలలో సందడి మొదలైంది. ఈ సందర్భంగా యాలాల క్లస్టర్ లో ప్రక్రియను అధికారులు పరిశీలించారు. ముందుగా డిప్యూటీ ట్రైనీ కలెక్టర్ చంద్రకిరణ్ మరియు తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, అదనపు కలెక్టర్ సుధీర్ మరియు ట్రైనీ కలెక్టర్ హర్ష చౌదరి నామినేషన్ ప్రక్రియను పరిశీలించారు. ఈ ప్రక్రియలో రిటర్నింగ్ అధికారి మల్లమ్మ, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి Venkatesh Prasad, Yalala MPDO Nagasai Srinija, incharge MPDO Anandarao, Yalala panchayat కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు. ఈ రోజు యాలాల మండలంలో మొత్తం సర్పంచ్ అభ్యర్థులు 29 మరియు 15 వార్డు సభ్యులకు నామినేషన్ గురువారం వేశారు.
వస్తున్నా వస్తున్నా ఏందన్నా జర బాగుంటే జర ఒక 10-20 నిమిషాలు జర జర బయటికి వెళ్తా నేను వస్తాను. సరే.
మీరు ఒక్కరే ఉన్నారా?
సార్. అవును సార్.
कितने लोगों को यहाँ पे ड्यूटी करें? వీళ్ళు ఎవరు? వీళ్ళందరూ
నామినేషన్.
మీరు అందరూ నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చారు.
ఏమంటున్నా, అకౌంట్ కావాలంటున్నారు మీ క్యాండిడేట్ అంటున్నారు, సర్పంచ్ క్యాండిడేట్.
మీరు ఎవరు?
వాళ్ళు ఏమంటారు అంటే అకౌంట్ కావాలంటున్నారు. అది ఎట్లా అకౌంట్ పాతది ఇవ్వాలా కొత్తది కావాలి మీకు వాటని?
వాళ్ళు ఏమన్నారు మీకు?
పాతది ఉంటే మొత్తం క్లోజ్ చేసి తీసుకురమ్మన్నారు, లేకపోతే కొత్త తీసుకురమ్మన్నారు.
కొత్త తీసుకుని రండి.
అదొకటి ఒకటి గెస్టెడ్ సంతకం కావాలంటే సార్. అది ఇక్కడ ఇవ్వలేకపోతే ఇవ్వలేరు ఆడ ఆఫీసర్ సంతకం కానీ.
మరి మేము ఏం చేద్దాం అందులో?
లేదు, అది మీకు చెప్పాలని చెప్తున్నాం సార్. అది
మీకు ఏమేమి అడుగుతున్నారు అది మీరు చేసి తయారు చేసి వాళ్ళకి ఇవ్వండి. చట్టం ప్రకారంగా ఏవైతే అవసరం ఉంది అది మీరు ఇవ్వండి అంతే.
కూర్చోండి, మీరు కూర్చోండి, నేను
ఇక్కడ గెజిటెడ్ సైన్.
సార్ మీరు చూడండి, అంటే అన్ని క్లస్టర్లు ఎన్ని 11?
11 cluster sir.
11. ఎన్ని వచ్చినాయి ఇంతవరకు?
ఇప్పుడు అయితే 13 వచ్చింది సార్.
10+1 + 2 13 sir. అంటే వార్డు మెంబర్స్
మీ ఎంపీఓ ఎవరు?
ఎంపీ నేనే సార్.
మీరేనా?
అవును సార్.
డేటా తీసుకున్నారు?
తీసుకున్నాను సార్.
ఎక్కడ?
ఇక్కడ 4 సార్, రాగాపూర్లో 2, నాగసముద్రంలో 3.
ఎం సుధాలక్ష్మి, వికారాబాద్ జిల్లా సంగ్యాంకోట్ గ్రామం నుంచి సర్పంచ్గా నామినేషన్ వేశాను ఈరోజు. నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే మా గ్రామంకి కావలసిన అన్ని పనులు గ్రామాభివృద్ధి చేస్తానని మీ అందరికీ మా గ్రామానికి అన్ని రకాలుగా సహకారం అందిస్తా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.